పడుకున్నారా? Okay, okay. Good morning. ఎందుకు లేచారు ఇంత తొందరగా? ఎందుకు లేచి ఇంత తొందరగా? నేను ఎందుకు లేవమని చెప్పినా? ఈరోజు స్కూల్ కూడా లేదు మీకు. సరే పడుకోరి. నేను పడుకోమని చెప్తున్నా. ఎందుకు? అదే మనకు స్కూల్ లేనప్పుడు మాత్రమే నిద్ర రాదు. స్కూల్ ఉన్నప్పుడు లేపంగా లేపంగా లేవరు, అంతేగా? అంతే చిన్నది. స్కూల్ ఉంటేనేమో మెలక రాదు, స్కూల్ లేకపోతేనేమో 5:30కు లేచి కూర్చుంటారు. Hi friends, welcome back to Maisamma family vlogs. అందరు బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాం. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఇంకా ఈరోజు సాటర్డే, డ్యూటీ లేదనుకున్నా, కానీ రాత్రి ఫోన్ చేసి ఒక ఎక్స్ట్రా డ్రాప్ ఉంది పొమ్మని చెప్పింది. ఇప్పుడు టైం వచ్చేసి 6 అవుతుంది. ఇంకా ఇప్పుడు అయిపోతే బయలుదేరిపోవాలి. ఎందుకంటే అసలు ఈరోజు ఉండదేమో, కొంచెం ఫ్రీగా వండుకుందాం అనుకున్నా, కానీ తప్పదు, పోవాల్సిందే. బాయ్ నాన్న, బాయ్. సరే చిన్నారి బాయ్ నాన్న. చిన్నారి బాయ్. వచ్చినాక వచ్చినాక నువ్వు ఇంకా బొంతలు కూడా ఇయ్యరు. ఇవాళ ఇంకో సగం పెట్టేస్తే బొంతలు అయిపోతాయి. అంటే తబలా స్నానం చేస్తారంట మళ్ళీ వీళ్ళు. Bye bye. సరే బాయ్ మైసమ్మా, చేస్తా. సరేనా? బండి అడే పెట్టుకోతావా? సరే ఓకే, ఇంక ఇప్పటికైతే బయలుదేరిపోదాం. సో ఇదే అన్నమాట ఐడిపిఎల్ పార్కింగ్కి వచ్చిన ఇప్పుడే. ఇంకా ఇక్కడ పార్కింగ్ దగ్గర బండి ఉంటుంది, ఆ బండి తీసుకొని జేబీఎస్ పోవాలంట. జేబీఎస్ నుంచి ఎంతమంది ఉన్నారో తెలియదు, పికప్ అయితే చూద్దాం. చాలా పెద్ద పార్కింగ్ ఐడిపిఎల్ ఇది. మస్తు బండ్లు ఉంటాయి ఇక్కడ. పోరలు మంచిగా పార్కింగ్లో క్రికెట్ ఆడుకుంటారు.
బస్సులకు తాకితే ఏంది పరిస్థితి? ఆడనైతే ఆడుతురు కానీ. సరే, నా బండి ఏడుందో చూద్దాం. ఏడుంది నా బండి? ఈ టెంపో తీసుకొని పోవాలి ఇప్పుడు. ఓకే, ఇప్పుడైతే బయలుదేరిపోదాం జేబిఎస్. ఓకే, ఇంక ఇప్పటికైతే ఇంటికి వచ్చిన. ఇక ఈరోజు కూడా ఉన్నాయి ఇంకా కొన్ని బొంతలు. నిన్న కొన్ని ఎత్తికినా, ఇవాళ కొన్ని ఉన్నాయి. ఇప్పుడు అసలు పిల్లల్ని ఊరికి పంపిద్దాం అనుకున్నాం కదా. అయితే ఒకటి, ఇంతకుముందు వచ్చేటప్పుడు భారత్ బయోటెక్ దగ్గర ఒక చిన్న యాక్సిడెంట్ అయింది. రెండు బైకులు గుద్దుకున్నాయి. పాపం ఇద్దరు రోడ్డు మీద పడి గిలగిల కొట్టుకుంటారు. అంత స్పీడ్ ఎందుకు రావాలి, ఎందుకు గుద్దుకోవాలి? మళ్ళీ రోడ్ అంతా ఖాళీగా ఉంది. ఇలాంటి యాక్సిడెంట్ చూసినప్పుడల్లా ఒక పెద్ద టెన్షన్ అవుతుంది, షివరింగ్ వచ్చేస్తుంది మళ్ళీ డ్రైవింగ్ చేయాలంటే. సరే, ఇప్పుడైతే ఇప్పుడు బట్టలు ఉతికేసి, పిల్లలకు స్నానాలు వేయించేసి, మనం వచ్చేసి ఊరికి పోవాలా. పిల్లల్ని ఊరికాడ దింపేసి మళ్ళీ రావాలి సాయంత్రం. మళ్ళీ నాకు ఈరోజు డ్యూటీ ఉంది. ఆ డ్రాప్ అయిపోయేసరికి ఈ టైం అయింది నాకు. ఆల్రెడీ 9:30 అవుతుంది. 9:30, 10 అవుతుంది టైం. 10 అవుతుంది. ఆ? చెడ్డీ లేవా? సరే, ఇప్పుడు వీళ్ళు కూడా బట్టలు ఉతికేస్తారు, ఉతుకుతారా మీరు?
పాపా, నేను కూడా సైకిల్ మీద పోతాను కదా, మనం తీసుకెళ్ళడానికి భయం అవుతుంది, బండి వస్తుంది.
మళ్ళీ జాగ్రత్తగా ఉండాలి.
నేను తీసుకుంటా.
సరే పా, తొందర కానీ.
పప్పా, కూరగాయలు కూడా తీసుకురావాలి నువ్వు.
ఏ నుంచి?
మా అమ్మ వాళ్ళ నుంచి.
ఉన్నాయట్నా?
ఆ, ఉన్నాయంట.
సరే, తీసుకొద్దాం పా.
పొద్దుగానే ఫోన్ చేసినాం.
ఏ పడతావు, పడతావు, పడతావు. గా ఎక్స్ట్రాలే వద్దని చెప్తాను నేను.
దాని చప్పుడు ఇది గిడ తాకింది. తాకలే, గిడ తాకింది, ఇగో గిడ తాకింది. అందుకే చెప్తాను, నేను చేస్తాను.
ఇక్కడే, ఇక్కడే.
నేను తీస్తా.
ఏమైంది? అరే, ఆగులే.
నేను తీస్తా. నేను తీస్తా.
అలా పెట్టి సాగు నేను ఫస్ట్. ఆగు.
అదే.
నువ్వు ఆగురా. అరే. పట్టుకో.
లాగండి, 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 లాగండి.
పడతారు, పడతారు, పడతారు.
పడము. ఇంత తొందర చేసినాం ఇట్లనే. జారిపోయింది.
లేవు, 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 లేవు.
పాపా.
ఆ బకెట్ తీసుకో, ఇటు ఇటు పెట్టు.
ఓ, నీకు పెడతా, కృష్ణ. పాపా, ఒకసారి
మంచిగా పెట్టు.
ఒకసారి పోస్తా.
నీకు లేపని కాదు నాన్న.
నాకు పెద్దగైనగా. నేనే లేపుతా.
ఇట్లుంటుంది.
ఇలా దుంకి ఇలా పోతు.
చాలు, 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 సగం సగమే, సగం సగమే. సూపర్.
ఇది.
మెల్లగా, మెల్లగా ఎయ్యి, నేను అప్పుడు
పాప నేను.
అయినా ఒకసారి అక్కకి రా. రా, ఒకసారి అక్కకి బేటా. పని చేయి. అది నీళ్ళు పోసి కొన్ని నీళ్ళు పెట్టు స్నానానికి. నీకు స్నానం చేపిస్తా.
మేము నీళ్ళు పెట్టాము, తబలా చేసాం మమ్మ, ఓకే అన్న తబలా.
సరదా అయితే అప్పుడు ఓకే అంటారు మమ్మీ. కదా?
పాప మాకు తెలియదబ్బా.
అబ్బా, తెలియదు అబ్బా, మీకు కూడా తెలియదు, మాకు కూడా తెలియదు అబ్బా.
నేను ఇది చెప్తా అప్పటి వరకు. కొన్ని నీళ్ళు పెట్టాలా? ఎప్పుడో ఇప్పుడు నాకు.
ఏయ్, డాడీ, నువ్వు దీంట్లో నీళ్ళు పోయిందా దీని మీద? అలా పోసి. అది పక్క పెట్టు. అది పక్క పెట్టుకోసారి.
రేపు ఇక పెడతా.
ఇలా, ఇలా పోయినా, చిన్న ఇలా పోయినా. అల్లొద్దు, ఇలా పోయి. దీని మీద పోయి.
లేవు. సరే. మన అట్లా ఆడుతుంది. అయ్యో, అది పోతుంది. ఏది పోతుంది?
ఓకే, ఇంకా ఇప్పటికైతే రెడీ అయిపోయినాము. పిల్లలు కూడా అయిపోయి స్నానాలు అయిపోయినాయి, పని అయిపోయింది. ఇంకా ప్రస్తుతానికి అయితే ఊరికి బయలుదేరుతున్నాము. పిల్లల్ని ఆడ వదిలేసి మళ్ళీ రిటర్న్ వచ్చేయాలి నేను.
ఎందుకు?
డ్యూటీ లేదా నాకు?
నేను అమ్మమ్మ వాళ్ళ ఇంటికి పోతా.
అని ఉండు. తాళం ఏది? తాళం ఏది? తాళం.
అమ్మి.
లేవు. లేవు. బండి తాళం తీసుకొచ్చినా? మరి ఎవరు తీసుకోవాలి బండి తాళం? ఇంకేం మర్చిపోతున్నా? బయటికి వెళ్ళేటప్పుడు ఏదో ఒకటి మర్చిపోతూనే ఉంటాం, గుర్తుకు రావు కొన్ని. ఇట్రా.
నేను మబ్బులో పోవాలి.
గొల్లెం పెట్టి.
పని చేస్తా.
గొల్లెం పెట్టేనా? ఏమైంది డాడీ? మండుతుందా? అది ఆన్. కానీ ఒకసారి.
కళ్ళు ఎందుకు మండుతున్నాయి కదా? ఏమో పడ్డదా కంట్లే? మరి ఎట్లయింది? ఏమైంది చెప్పు అసలు? ఇప్పుడు ఓకేనా? ముక్కు మండుతుందా? ముక్కు మండుతుంది, కళ్ళు మండుతున్నాయా? మెల్ల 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 ఇక్కడే ఊపుతా. కళ్ళు తెరు. ఈ కళ్ళు తెరు. ఏమేం చేసి చెప్పు నువ్వు? అడిగి పోయి ఎడికి పోయినా అసలు?
వాడికి పోయి మిరపకాయలు, టమాటా అవి తెచ్చినాము.
పచ్చిమిరపకాయలు, పచ్చిమిరపకాయలు కోసినట్టు ఆడ పచ్చిమిరపకాయలు తెచ్చిరట, పచ్చిమిరపకాయలు కోసినట్టు అదే చేయి ఇట్నే పెట్టుకున్నట్టుంది, ఇదే మంట.
ఆ?
ఎవరు తెచ్చిరు?
ఆ?
ఎవరు తెచ్చిరు పచ్చిమిరపకాయలు? అమ్ములు తెచ్చిందట. కోసిరా? పట్టుకోరా చేతితోని.
పాప ఏం చేస్తున్నా?
సంచులు. ఈ లైన్ అయిపోయేదాకా వస్తుంది. కింది లేవు ఇక, కింది లేపుకోవాలి ఇక.
రాత్రికి నేను అందుకే పొద్దుకి మర్ర కట్టేసి అమ్మకు.
సరే అన్న. మూతి లోపల పడ.
పైకి సార్.
ఓకే ఫ్రెండ్స్, ఇంకా ఇప్పటికైతే బండి దగ్గరకు వచ్చేసిన. బండి కంపెనీ దగ్గర ఉన్నా అనమాట. నా బండి మళ్ళీ మైసమ్మ వాళ్ళ కంపెనీ దగ్గర పెట్టేసి మళ్ళీ ఈ బండి తీసుకొని డీజిల్కి వచ్చిన. ఇక ఇప్పుడే డీజిల్ అయితే కొట్టించేసిన. ఇక కొట్టించేసిన 3:30కు, 3 గంటలకట్లా బయలుదేరదాం అన్నారు. ఆల్రెడీ 3:30 అయిపోతుంది. ఇంకైతే ఫోన్ చేయలేదు. ఒకవేళ వాళ్ళు ఫోన్ చేస్తే మాత్రం ఇంకా వెళ్ళిపోవాల్సిందే. ఇంకా వాళ్ళు ఇంకా ఫోన్ చేయలేదు కాబట్టి జర ఇంటికి వెళ్ళి కొంచెం ఫ్రెష్ అప్ అయ్యి జర ఇంత చాయ్ పెట్టుకొని తాగిన తర్వాత అప్పుడు బయలుదేరిపోవచ్చు. అయితే ఇంతకు ముందుకు ఇంటికాడ చిన్నారి కొద్దిగా ఆగమాగం చేసింది అనమాట. అయితే పిల్లలు అందరూ ఆడుకుంటారు అనమాట. అందరూ ఆడుకోవడంలో ఏదో వంట చేసుకుందామనే ప్రోగ్రామ్ పెట్టుకున్నప్పుడు ఆమె ఏం చేసిందంటే వాళ్ళు అదే వంట అంటే ఇక వాళ్ళకు తెలిసిపోతుంది అనమాట. అయితే పచ్చిమిరపకాయలు సంథింగ్ ఉల్లిగడ్డలు అవి ఇవి తెచ్చుకురాట కట్ చేయనీకి. ఇక చిన్నారికి తెలుసుగా కొంచెం అప్పుడప్పుడు కొద్దిగా పచ్చిమిరపకాయలు తినే అలవాటు ఉంది ఆమెకు. కొద్దిగా కారం అంటే ఇక తినేస్తుంది అట్లా. ఇక తిన్నదేమో చేతులకు ఏమంటిందో మామూలుగా ఇక చేతులకు పట్టుకున్న తర్వాత మామూలుగా ఆడుకుంటూ ఆడుకుంటూ ముట్టుకుందేమో కళ్ళకు. ఇంకా ఫుల్ కళ్ళ మంటలు, ఇక విపరీతమైన మంటనట. ఇక ఏడుస్తా ఉంది. ఇక సడన్గా మా అత్తమ్మ ఫోన్ చేసింది, ఇట్లా చిన్నారికి కళ్ళు మండుతున్నాయట, ఏమైంది అర్థమవుతలేదు, తొందరగా తొందరగా అంటే పోయినా ఇంటికి. ఇంటికి పోయేసరికి ఏముంది, ఫుల్ ఏడుస్తుంది. ఆల్రెడీ కళ్ళ మందులు వేసిర్రు, అయినా కానీ తగ్గుతలేదు, ఇంకా మంట మండుతుందట. ఇంకా నాకు అర్థం కాలేదు ఏమైంది అసలు, ఏంది కథ అని చెప్పేసి నేను బయటికి తీసుకొచ్చిన తర్వాత ఫస్ట్ ఆఫ్ ఆల్ బయటికి తీసుకురా ఫస్ట్ కళ్ళు కడిగిన, మంచిగా సబ్బు గిబ్బు అది పెట్టేసి మంచిగా కళ్ళు కడిగిన. కడిగిన తర్వాత కొద్దిగా కళ్ళు ఓపెన్ చేసి మంచిగా గాలి ఊపేసిన. ఇంకా ఊపేసిన తర్వాత ఎట్లుంది అంటే కొంచెం పర్లేదు కానీ మండుతున్నాయి అని చెప్పింది. అసలు ప్రాబ్లం ఏమైంది, ఏడికి పోయిర్రు, ఏంది కథ అని చెప్పి మొత్తం ఎంక్వైరీ చేస్తే అప్పుడు చెప్పింది, ఇట్లా పచ్చిమిరపకాయలు తీసుకొచ్చినాము, ఇట్లా కట్ చేసినాము ఇక అన్న అర్థమైపోయింది నాకు. ఇక అసలు లేకపోతే నేను హాస్పిటల్ తీసుకొచ్చి చూపించుకొని మళ్ళీ తుర్కపల్లి వచ్చేద్దామని ప్లాన్ చేసిన నేను. కానీ రీజన్ అర్థమైపోయిన తర్వాత ఇక కొద్దిగా ఒక 10 నిమిషాల తర్వాత మళ్ళీ ఫ్రీ అయిపోయింది. ఇక ఇంకా మళ్ళీ ఇక పిల్లల్ని ఆడ పెట్టేసి ఇక తినేసి ఇక వచ్చేసిన కంపెనీ కాడికి. సరే ఇక ఇప్పుడైతే పోయి ఇంటికి పోయి కొంచెం చాయ్ తాగేసి అయితే డ్యూటీకి పోదాం. Okay friends, right.
Okay, ఇంక ఇప్పటికైతే ఫోన్ చేసిర్రు, 5:30కి పెట్టాలట బండి. ఆల్రెడీ 4:45 అయిపోతుంది. ఇక్కడ ఇప్పుడు బయలుదేరిపోదాం. ఓకే ఫ్రెండ్స్, ఇంకా మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. తప్పకుండా మా ఛానల్ని మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Okay, thank you for watching. Bye bye.